రాష్ట్ర ప్రభుత్వం మిషన్ భగీరథ ద్వారా ప్రతి ఇంటికి స్వచ్ఛమైన మంచినీరు అందించినప్పుడే ప్రజలంతా ఆరోగ్యంగా ఉంటారని జిల్లా పంచాయతీరాజ్ శాఖ అధికారిని దేవకీదేవి అన్నారు. గ్రామాలలో మంచినీటి సహాయకులుగా పనిచేస్తున్న వారు ఎప్పటికప్పుడు వాటర్ ట్యాంకుల శుభ్రత, పైపుల లీకేజీ లేకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు.
సిద్దిపేట జిల్లా కొండపాక మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో మిషన్ భగీరథ అధికారులు గ్రామ మంచినీటి సహాయకులకు ఏర్పాటు చేసిన శిక్షణ తరగతులు రెండో రోజు కొనసాగాయి. ఈ కార్యక్రమానికి డిపిఓ దేవకీదేవి, మండల MPDO Venkateswarlu, Mission Bhagiratha executive engineer Giridhar ముఖ్య అతిథులుగా హాజరై శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఇంటికి స్వచ్ఛమైన మంచినీరు అందించడమే ప్రభుత్వ లక్ష్యమని, ప్రతి ఇంటి వద్ద నీటి కుళాయి తప్పకుండా ఉండేలా చూడాలన్నారు. అలాగే ఎలక్ట్రానిక్ మోటార్లు రిపేర్ చేసే సమయంలో తగిన జాగ్రత్తలు పాటించాలని సూచించారు. అనంతరం మంచినీటి సహాయకులు అధికారులతో కలిసి భోజనం చేశారు. భోజనానికి స్టీల్ బ్యాంక్ ఏర్పాటు చేసిన ఎంపీడీఓను వారు ప్రత్యేకంగా అభినందించారు. కార్యక్రమంలో Mission Bhagiratha DE Praveen Kumar, grid DE Raju, assistant executive engineer Bhupathi పాల్గొన్నారు.
మిషన్ భగీరథ సౌజన్యంతో 4 రోజుల కార్యక్రమం అనేది మంచినీళ్ళ సహాయకులకు ఏర్పాటు చేయబడింది. దాంట్లో భాగంగా కొండపాకలో ఇదే రోజు రెండవ రోజు ప్రోగ్రాం జరుగుతుంది. మొత్తము 4 రోజుల ప్రోగ్రాం అండి. ఈ 4 రోజుల ప్రోగ్రాం ఏంటంటే ప్రతి ఇంటికి మిషన్ భగీరథ ద్వారా వాటర్ పోతుంది. ఆ వాటర్ అనేది క్వాలిటీ వాటర్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఏమైనా లోపాలు జరిగినా, అంటే సరఫరాలో లోపాలు జరిగిన తర్వాత టెక్నికల్గా బ్లీచింగ్ పౌడర్ ఏ విధంగా కలపాలి, ఒకవేళ లీకేజ్ వస్తే ఏ విధంగా మనము అరికట్టాలి, ఒకవేళ మోటార్ పాడైపోతే ఏ విధంగా దాన్ని మళ్ళీ రిపేర్ చేసుకోవాలనే కొన్ని కొన్ని టెక్నికల్గా ఉన్న అంశాలపైన ఇక్కడ ఏఈఆర్డబ్ల్యూఎస్ వాళ్ళ సౌజన్యంతో, అంటే మిషన్ భగీరథ గారి సౌజన్యంతో చేయడం జరుగుతుంది.